రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల స- నిరవధిక సమ్మె నేటికి ఇరవై మూడో రోజుకు చేరింది. ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు కలెక్టర్ కార్యాలయం ముందు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షుడు రాజు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వరంగల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, తమ ఉద్యోగస్తులకు రెగ్యులరైజ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షుడు రాజు మాట్లాడుతూ,
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want. మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా.
రెగ్యులరైజ్ చేస్తామని, రెగ్యులరైజ్ చేస్తామని, రెగ్యులరైజ్, రెగ్యులరైజ్.
శిక్ష ఉద్యోగుల ఐక్యత. వరంగల్లో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, వరంగల్లో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, వరంగల్లో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, వరంగల్లో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే. We want. విద్యాశాఖలో సమగ్ర శిక్షణ వ్యవస్థలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని మా రాష్ట్ర సంఘం, అదే మెదక్ జిల్లా సంఘం పక్షాన ముఖ్యమంత్రి గారిని కోరుతూ, వారు గత సంవత్సరం వరంగల్ సభలో ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో మా ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేస్తామని, దాన్ని నిలబెట్టుకోవాలని కోరుతూ నిరసన కార్యక్రమాలు తెలిపే క్రమంలో ఈరోజు మెదక్ జిల్లా శాఖ పక్షాన అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ నిరసన తెలిపి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని వారిని మెదక్ జిల్లా అదేవిధంగా టీఎస్ఎస్యుఎస్ రాష్ట్ర శాఖ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.